ఇప్పుడు ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ గురించి ఏదో పోరాటం మొదలెట్టారు, అల్హమ్దుల్లా అందులో మేలు జరగాలని ఆశిస్తున్నారు.
సార్.
కాకపోతే ఇంకా నెక్స్ట్ మీ కార్యాచరణ ఎలా ఉంటుంది? ఎందుకంటే మొన్న మధ్యనే ప్రెసిడెంట్ ఎలక్షన్స్ అయిన అనుకుంటున్నాను నేను. మళ్ళీ జాఫర్ పులి గారే అధ్యక్షుడుగా చేరారు. కాకపోతే ఇప్పుడు ఎలా ఉండింది, మార్పులు ఏమైనా జరుగుతున్నాయా?
తప్పకుండా చాలా మార్పులు జరుగుతాయి. గ్రౌండ్లో పని చేస్తాం ఎక్కువ. ఇప్పుడు ఈ గ్రౌండ్లో పని చేయడానికి ఇక్కడికి వచ్చింది మేము. ఇప్పుడు గ్రౌండ్ అంటే ప్రజల్లోకి పోవడం.
గ్రౌండ్ అంటే
వక్ఫ్ గురించి పోరాడినాం. ఈరోజు మేము ప్రెస్ క్లబ్ ప్రెస్ మీట్ పెట్టాం కదా, ఇది ప్రజల్లోకి పోయింది. ఎందుకు మా గురించి ఎవరు ప్రశ్నించేవారు కూడా అడుగుతారు. ఆ ప్రశ్నలకు ఈ జవాబు, అరే మేము ఉన్నాము అని. ఎందుకంటే ప్రతి చోట వక్ఫ్ అన్యాక్రాంతము, ఆక్రమణ జరుగుతున్నాయి కదా. ఇప్పుడు వాళ్ళు ఈ బిల్లు అయిన తర్వాత ఒక గుర్తింపులోకి వస్తాయి. అప్పుడు మనము గ్రౌండ్లో అంటే కొన్ని ఆక్రమణలు జరుగుతున్నాయి కదా, అప్పుడు ఏడైనా పరిస్థితి వస్తే ఇప్పుడు వాళ్ళ దగ్గరికి పోయే స్థితి.
ఓకే.
ఇంత ఈ 2 సంవత్సరాలు పట్టింది మేము ప్రజల్లోకి తీసుకుపోవడానికి ఐక్యవేదిక. ఇప్పుడు ప్రజల్లో అంత తీసుకుపోము, కానీ గ్రౌండ్లో పోతాం. గ్రౌండ్లో అంటే ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఆడపోయి సమస్యలు మాట్లాడడం, ఆ సమస్యలు తీర్చేదానికి ప్రయత్నం చేయడం, అదే ప్రభుత్వం దగ్గరికి తీసుకుని పోవడం, ప్రభుత్వం పట్టించుకోకపోతే ప్రతిపక్షం దగ్గరికి తీసుకుని పోవడం, ప్రతిపక్షం కూడా అవసరం మనకు.
ఓకే. ఇప్పుడు మీ ఆర్గనైజేషన్లో ఎన్ని జిల్లాలు ఆర్గనైజేషన్ ఫుల్ ఫామ్ అయింది?
ఆర్గనైజ్ ఇంచుమించు ఒక 8 జిల్లాలు ఫామ్ అయింది.
కమిటీ Complete committee.
Complete committee 8 జిల్లాలు, 8 జిల్లాల్లో అయింది.
okay.
ఈ సమైక్య వేదిక ద్వారా కొంచెం గడబడైపోయింది.
ఇవన్నీ మామూలేలేండి, తర్వాత అన్ని చేరుకోవడం.
ఈ గడబడైపోయింది కదా, ఆ
ఓకే. దీనికి ఏం చెప్తారు ప్రజలకి? ఈ సమైక్య వేదికకి మరి ఐక్య వేదికకి ఉన్న చిన్న క్రాషెస్ ఉంది. ప్రజలకు అసలు ఐక్య వేదికే తెలియనప్పుడు మళ్ళీ సమైక్య వేదిక ఏంటని కన్ఫ్యూజన్లో పడి ఉన్నారు. దానికి ఏం చెప్పగలరు దీని ద్వారా?
కన్ఫ్యూషన్లో ఇప్పుడు ఏం చెప్పేది ఏమున్నది భయ్, ఆ సమైక్య వేదిక ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ఒక సమాజం కోసమే చేస్తున్నాము అనుకోవాలా మనం. మా మిత్రులే వాళ్ళు, కాకపోతే మా మిత్రులే వాళ్ళు పదవుల కోసం ఆశించి మమ్మల్ని పదవులు అంటున్నారు.
ఓకే.
పదవులు ఆశించింది వాళ్ళు, కాకపోతే 22 మంది రిజిస్టర్ ఆఫీస్లో ఉన్నారు అంటే పదవులు అందరికీ కావాలని కదా, పదవుల కోసమే వాళ్ళు ఆశించారు.
ఇది పక్కన వాళ్ళు పదవుల కోసమే. ఓకే.
నేను కావాలంటే కూడా నేను పదవి వదులుతానన్నాను, కానీ వాళ్ళు చెప్పిన వాళ్ళకు మేము పదవులు ఇవ్వము అన్నాము.
అంటే వాళ్ళ పదవులు లేవా అప్పుడు?
ఆ పదవులు ఉన్నా కూడా వాళ్లకు ఒక హోదా పదవులు కావాలని
మీరు వాళ్ళు అడిగిన పదవులు ఇవ్వలేదా?
అడుగుల పదవులు ఇచ్చాము కదా. ఇచ్చినా కూడా మేము రిజిస్టర్ బాడీ అనేది ఒక వాల్యూ బాడీ ఉంటుంది భయ్, దాన్ని పెద్దదిగా మేము చేయడం ఇష్టం లే మాకు ముందు నుంచి. ఇంకొక విషయం ఏమంటే ఈ సభ్యత్వాలు కూడా ఈ వాళ్ళు 5,000 పెట్టమన్నారు.
ఓకే. ఇక్కడ సభ్యత్వాల్లో చిన్న కాంట్రవర్సీ కూడా వినపడుతుంది. ఆ సభ్యత్వాల్లో డబ్బులు వసూలు చేసి ఇప్పుడు దాకా సర్వీస్ కూడా ఏం చేయలేదు, ఆ డబ్బులు కూడా ఏం చేశారో తెలియదు కూడా అంటున్నారు.
ఇంకో విషయం, సభ్యత్వాలు 1000 సభ్యత్వాలు నేను ఒక్కడే చేసింది.
ఓకే.
ఎంత చేశాను?
1000.
1000 చేశాను. 200 మన అన్న పులివెందుల ఇమాం, మళ్ళా మన అబ్దుల్ రెహమాన్ అన్న ఒక 100, ఇలాంటి ఒక 4-5 చోట్ల నుంచి 50-50 చేసి ఉన్నారు.
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళు తప్ప ఎవరైతే సభ్యత్వాల గురించి ప్రశ్నిస్తున్నారో వాళ్ళు ఎప్పుడన్నా సభ్యత్వం మీద పేరు రాసి ఇదో సభ్యత్వం అని ఎవరికైనా ఇచ్చారా?
ఏమో చూడలేదు.
వాళ్ళు ఎవరికి సభ్యత్వాలు ఇవ్వలేదు. ఇంకొకటి, ఎవరైతే 22 మంది పోయారో రాజీనామా పెట్టారా?
ఏమో అది మీకే తెలియదు.
మీకు అడుగుతున్నాను నేను, మీరు వాళ్ళని అడగాల ఈ ప్రశ్న.
ఇప్పుడు మీరున్నారు ఎదురు, మిమ్మల్ని అడుగుతున్నారు.
మిమ్మల్ని అడుగుతున్నాను.
వాళ్ళని అడగాల్సిన సమయం వచ్చినప్పుడు అడుగుతారు.
ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని అడిగితే ఆ ప్రశ్న వాళ్ళకి పోతుంది.
అది పర్వాలేదు, చెప్పండి.
రాజీనామా పెట్టారా? లేదు. తిరుపతిలో వాచ్ ఏదో వాచ్ ఆవిష్కరణ గురించి
అంటే ఎవరైతే ఇప్పుడు సమైక్య వేదిక సభ్యులు ఉన్నారో ఐక్య వేదిక రాజీనామా పెట్టలేదు.
ఒక్కరు రాజీనామా పెట్టలేదు. ఒక విషయము, మీరు ముస్లిం ఐక్య వేదిక సిటీ ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఒక్క రహీం ఖాన్ తప్ప ఎవరు కూడా ఇంతవరకు రాజీనామా పెట్టలేదు.
అల్హమ్దులిల్లాహ్.
ఒక్క రహీం ఖాన్ పెట్టారు రాజీనామా, మిగతా వాళ్ళు ఎవరు పెట్టలేదు రాజీనామా. ఇంకొకటి, ఈ ఐడి కార్డు ఉంది కదా, ఇది నేను ముస్లిం ఐక్య వేదిక నుంచి బయటికి పోతున్నాను అంటే మెడలో నుంచి తీసి అధ్యక్షుడు చేతిలో రాజీనామా పెట్టి, ఇవి సభ్యత్వాలు పుస్తకాలు, నాతో వసూలు చేసిన డబ్బులు ఇవి అని చెప్పి నేను రాజీనామా పెడుతున్నాను. ఏ రోజైతే నేను రాజీనామా పెడుతున్నానో ఆ రోజు నుంచి నాకు ఈ ముస్లిం ఐక్య వేదికకు సంబంధం లేదు అని ఎవరైనా ఒక వ్యక్తి చెప్పినట్టు మీరు చూపించండి. ఒక్కరు కూడా చెప్పలేదు.
రహీం ఖాన్ గారు ఒక్కళ్ళేనా ఇచ్చింది?
రహీం ఖాన్ ఒక్కరు రాజీనామా పెట్టారు, ఎవరు కూడా రాజీనామా, అది కూడా అతను చెప్పారు, నేను నాకు ఇష్టం లేని రాజీనామా పెడుతున్నానని. నాకు చూపించింది గ్రూప్ లోనే చెప్పారు కదా, 80 మంది ఉన్నారు కదా.
అది మీరు చూపించగలరా? ఓకే. ఇంకోటి, ఇక్కడ అహ్మద్ చందన్ గారిది ఏ పదవి ఉంది అందులో?
ఆ సమన్వయకర్తగా ఉండింది కదా.